ఆయన, నేను తిరుపతి నుంచి వస్తున్నాను. ఫుల్ వర్షం పడుతుంది, ఫుల్ వర్షం పడుతా ఉంది. బస్సోడు మన ఆళ్ళగడ్డకి ఎందుకు ఆపడంట? ఎందుకు? చూడండి, నేను తిరుపతి నుంచి వస్తున్నా. మన ఆళ్ళగడ్డకు రాడంట. టికెట్ 400 పెట్టి తీసుకున్నా. టికెట్ చూడండి, 400 తిరుపతికి, తిరుపతి టు ఆళ్ళగడ్డ. ఎందుకు ఆళ్ళగడ్డకి ఆపడంట? టౌన్లో ఆపడంట, ఇట హైవేలో ఆపుతాడంట. ఈ ఇంత రాత్రి వేళలో ఎలా ఏముంటాయని ఎవడు పిలిచినా రాడు. ఫుల్ వర్షం, ఫుల్ వర్షంలో ఎవరే కానీ బండి కూడా ఎవరు ఆపరు. అందులో చూడండి, నైట్లో పగలు కూడా కాదు, అలాంటిది హైవేలో ఆపేసి వెళ్ళిపోయాడు ఆర్టీసీ బస్సు వాడు. నేను తిరుపతి నుంచి వస్తాను. అందుకే ఇది ఎట్టైనా గట్టిగా అఖిలమ్మ చేరే వరకు షేర్ చేయండి ఫ్రెండ్స్, మీరే సపోర్ట్ చేయాలి.